ఈరోజు చామంతి సీరియల్ ఎలా ఉందంటే స్టార్టింగ్ అయితే.
రోజాకి పట్టాభిషేకం జరుగుతుంటే చామంతి అడ్డుపడి సింహాసనంలో కూర్చోవడంతో రమాదేవి చామంతిని అయితే కొడుతుందండి. చామంతి బయటకు వెళ్ళి బాధపడుతూ ఏడుస్తూ కూర్చుంటే గురువుగారు వచ్చి, స్వామీజీ అయిన గురువుగారు, నువ్వు బాధపడొద్దమ్మా, నీది మహర్జాతకం, నువ్వు మహర్జాతకురాలివి, ఇప్పుడు బాధలు ఉన్నాయని బారికి బాధలు ఉంటాయి అనుకోకు అని ధైర్యం చెప్పి వెళ్తాడు. ఈలోగా ప్రేమ వచ్చి, ఇంకా బాధపడుతున్నావా, ఆ అమ్మగారు నిన్ను కొట్టినా కూడా నువ్వేమీ అనలేదు ఎందుకు, నీ పొరపాటు ఏం లేదు కదా అని అంటే, తల్లి కొడితే ఎప్పుడైనా బిడ్డ బాధపడుతుందా అని అంటుంది చామంతి. ఇక ఇద్దరు కలిసి హాస్పిటల్కి అయితే వెళ్తారండి. అక్కడ ప్రేమ చామంతి వాళ్ళ నాన్నగారికి కావాల్సిన బిల్ అంతా పే చేయడానికి క్రెడిట్ కార్డు ఇచ్చి, ఇంకేమైనా అవసరం ఉంటే పేషెంట్కి ఈ క్రెడిట్ కార్డులో డబ్బులు తీసుకోండి అని ఆడ స్టాఫ్తో చెప్తారండి. అయితే చామంతి అక్కడ కూర్చుని ఉంటే చైర్స్లో తన నాన్న అయితే గుర్తొస్తారు. ఎదురుగా ఒక అతను చిన్నపిల్లతో ఆడుకోవడం చూసి చామంతికి వాళ్ళ నాన్నగారు గుర్తొస్తారు. వాళ్ళ నాన్నగారి పాత తాలూకు ఆలోచనలన్నీ తన మెదడులో మెదులుతూ ఉండగా ఈలోగా ప్రేమ వస్తాడు. వచ్చి ఇంటికి తీసుకుని వెళ్తాడు. వీరు వెళ్ళేలోగా అక్కడ తులాభారం అయితే జరుగుతుందండి. రోజాకి తులాభారం వేయడానికి రోజాను ఒక పక్క కూర్చోబెట్టి ఒక పక్క ఇంట్లో ఉన్న బంగారు కాసులు, బంగారు విగ్రహాలు అన్నీ తెచ్చి పెడతారు. అయినా కూడా తులాభారం అనేది సరితూగదు. అందుకోసం రమాదేవి ఒంటి మీద నగలన్నీ వేస్తుంది. చివరికి తన తాళిబొట్టును కూడా తీసివేయడానికి సిద్ధపడుతుందండి. పసుపు కొమ్ము కట్టుకుని తాళిబొట్టు తీస్తూ ఉండగా ఇక రమాదేవి భర్త అయితే, నువ్వు ఒకసారి ఆలోచించు, నాకు నీ గుండెల్లో స్థానం ఉందనుకున్నాను, కానీ తాళిబొట్టు కూడా తీసి ఇచ్చేయడం అంటే అంత తేలిక అనుకున్నావా అని చాలా బాధపడతాడు. అయినా కూడా తన మాటను లెక్క చేయకుండా వెళ్ళి ఆ తాళిని కూడా తీసి తులాభారంలో వేసేస్తుందండి. అయితే అది తులాభారం తూగుతుందా లేదా అనేది మనం రేపటి ఎపిసోడ్లో చూసుకుందాం. Stay tuned for tomorrow's episode. అయితే నా ఛానల్, నా వీడియోస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.